ఈ శ్రావణ మాసంలో మర్చిపోకుండా ఆడవారు పుట్టింటి నుండి ఈ వస్తువులని తెచ్చుకుంటే చాలు, మంచి జరుగుతుంది, అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ శ్రావణ మాసంలో మీరు మర్చిపోకుండా మీ పుట్టింటి నుండి ఈ వస్తువులని ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇలా కనుక తెచ్చుకున్నట్టయితే మీకు కనీ విని ఎరగని సంపద కూడా మీ సొంతం అవుతుందన్నమాట. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టే వస్తువులు. అలానే కాకుండా చాలా వరకు కూడా మనకు ఐశ్వర్యాన్ని నింపే వస్తువులని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మన జీవితంలో ఏదైనా సరే మంచి జరగాలంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులని తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుండి కొన్ని వస్తువులని తెచ్చుకుంటే పుట్టింటి వారికి అలానే కాకుండా మెట్టినింటి వారికి బాగా కలిసొస్తుంది. మీకు ఉన్న అన్ని రకాల ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మీకు ఉండే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒక్కసారైనా సరే తమ పుట్టింటి నుండి అంటే పుట్టింటి దగ్గర నుండి ఒక కేజీ బెల్లాన్నైనా సరే తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయని మనకు పండితులు చెబుతున్నారు. బెల్లానికి అర్థం ఏంటంటే కనుకనండి, బెల్లం చాలా శక్తివంతమైనది. బెల్లం లక్ష్మీదేవి యొక్క రూపం అన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే బెల్లాన్ని అంటే నెలలో ఒక్కసారైనా సరే తెచ్చుకోండి. నెలలో ఒక్కసారి కుదరని వారు కనీసం మూడు నెలలకైనా సరే ఒకసారి తెచ్చుకోండి. ఇది పవిత్రమైన మాసం. అలాగే మనకేంటంటే కనుక ఈ మాసంలో అప్పులతో బాధపడేవారు, అప్పులతో ఇబ్బంది పడేవారు పుట్టింటి దగ్గర నుంచి ఒక కేజీ బెల్లాన్ని తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము అలానే అప్పులు తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. అలానే పుట్టింటి నుంచి మరొక వస్తువు ఏం తెచ్చుకోవాలంటే కనుక ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా కుంకుమ పసుపు తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలను తెచ్చుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘ సుమంగలిగా ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా కుంకుమ పసుపు అంటే పసుపులు అనేవి ఈ శ్రావణ మాసంలో తెచ్చుకోండి. అలాగే గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం బాగా కలిసొస్తుంది. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మనకు అదృష్టం పట్టి మన జీవితమే మారిపోతుంది. అలాగే మనం ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసంలో మనం ఏంటంటే ఏనుగు బొమ్మని మన పుట్టింటి నుంచి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అంటే చాలా వరకు కూడండి అభినావ సంబంధం ఉంటుందన్నమాట. అంటే బంధం అనేది ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగులు ఎప్పుడు కూడా ఉంటూ ఉంటాయి. ఏనుగు బొమ్మ లేనిది లక్ష్మీదేవి చిత్రపటం అనేది అసలు ఉండనే ఉండదు కదా. కాబట్టి ఏంటంటే మీకు ఆర్థికంగా బాగా కలిసొచ్చి కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటిపై సిరుల వర్షం కురవాలంటే తప్పనిసరిగా ఏంటంటే మీ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మని కొని తెచ్చుకోండి. అంటే మీ పుట్టింటి వాళ్ళని ఇప్పియమని అడగండి. ముఖ్యంగా పుట్టింటి వారికి అంటే చాలా వరకు కూడా అండి మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే ఏనుగు బొమ్మల్ని తమ పుట్టింటి నుండి అంటే ఈ శ్రావణ మాసంలో తెచ్చుకోవటం వల్ల ఏనుగంత బలం వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. అలానే ఏంటంటే గనక అలా ఏనుగు బొమ్మని తెచ్చుకున్న తర్వాత మనం పూజ గదిలో పెట్టుకుంటే మాత్రం మనకు అదృష్టము ఐశ్వర్యము తప్పకుండా కలుగుతుందన్నమాట. కాబట్టి ఏనుగు బొమ్మని ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక అలాగే వచ్చేసి ఏంటంటే గనకనండి మనము నార్మల్గా గుర్తుపెట్టుకోండి, మన యొక్క పుట్టింటి నుండి అంటే మనం పుట్టింటి నుండి మనం ఈ వస్తువుని తప్పకుండా తెచ్చుకోవాలని మనకు పండితులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనకనండి ఈ వస్తువుని మనం మన పుట్టింటి నుంచి తెచ్చుకోవటం వల్ల చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. అలా ఏంటంటే గనక మనం ఏంటంటే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుంచి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా సొంతిల్లు అంటే కట్టుకోవాలి, సొంతింట్లో ఉండాలి, సొంతింట్లోకి వెళ్ళాలి, భూమి ఉంది కానీ ఇల్లు కట్టుకోలేము అంటే ఇల్లు కట్టుకోలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక సొంతిల్లు కట్టుకోవాలనుకునేవారు తప్పకుండా ఏంటంటే ఒక మట్టి కుండను చిన్నదైనా సరే పర్వాలేదు అలా కనుక తెచ్చుకుంటే భూమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ మీద ఉంటాయి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు లేదా దక్షిణం వైపు పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బుకు కొరత అనేది రాదనమాట. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే గనక ఇలా మట్టి కుండని ఇంటికి తెచ్చుకోండి. అయితే పెళ్ళైన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుంచి అస్సలు కూడా తెచ్చుకోవద్దని పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఒకవేళ కనుక తీసుకొచ్చుకుంటే తమ పుట్టింటికి అంటే భారీ నష్టం జరుగుతుంది. చాలా వరకు కూడా వారికి ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోయే స్థాయికి వారు అంటే పోగలుగుతారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, స్త్రీలు ఎప్పుడు కూడా తమ పుట్టింటి నుంచి ఈ వస్తువులని తెచ్చుకోకూడదన్నమాట. అవి ఏ వస్తువులో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఉప్పుని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు ఉప్పుని మాత్రం తమ పుట్టింటి నుండి తీసుకురాకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పుని తెచ్చుకుంటే పుట్టింటి వారికి సంపద తరిగిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఆవకాయ పచ్చడి పుట్టింటి నుండి తెచ్చుకోవడం చాలా వరకు కూడా మంచిది కాదనమాట. పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు నూనె మన పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. వారి సంపాదన ఏంటంటే తగ్గిపోతుందన్నమాట. వారికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడిని కూడా తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుంచి చాట, అలాగే వచ్చేసి ఏంటంటే జల్లెడు, నువ్వులు, పల్లీలు అస్సలు కూడా తెచ్చుకోకూడదు అనమాట. అలాగే గుమ్మడికాయను కూడా అస్సలు తెచ్చుకోకూడదు. ఒకవేళ తీసుకొచ్చుకుంటే ఏంటంటే కనుకనండి మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, వారికి ఎక్కువగా డబ్బు కొరత అనేది వస్తుందన్నమాట. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం కదా, మా ఇంట్లో అంటే మా ఊర్లో మా అమ్మకు చింత చెట్టు ఉందండి, అందుకే మేము చింతకాయల్ని తెచ్చుకున్నాం ఇలా అంటూ ఉంటారు, చింతపండుని తెచ్చుకున్నాం అనుకుంటూ ఉంటారు కదా. ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తుపెట్టుకోండి, వారి సంపాదన అనేది తరిగిపోతుంది. మన సంపాదన పెరుగుతుందేమో పక్కన పెడితే కానీ వారు మొత్తం కూడా అంటే వారి యొక్క సంపాదన కావచ్చు, వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా అంతకు మించింది ఇంకా మనకు ఇంకా బాధ కలిగించే అంశం ఏది లేదని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే ఉప్పుని కావచ్చు, నూనెని కావచ్చు, నువ్వులు, పచ్చళ్ళు ఇలాంటివి మన పుట్టింటి నుంచి మనం అస్సలు తెచ్చుకోకూడదని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి అస్సలు కూడా అంటే తెచ్చుకోకండి. తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు ఏంటంటే కనుకనండి ఇలాంటి వస్తువులని ఇయ్యకూడదనమాట. చింతపండు అంటే మనం ఏంటంటే అసలు కూడా తెచ్చుకోకూడదనమాట. చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య ఏంటంటే విపరీతమైన గొడవలు జరుగుతాయి. అలానే చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు. శాస్త్ర ప్రకారం ఇది చాలా పెద్ద తప్పండి. స్త్రీలు తమ పుట్టింటి నుండి పాలను ఎప్పుడు కూడా తీసుకుని మన ఇంటికి రాకూడదు. సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మీ పుట్టింటికి వెళ్తే పాలను మాత్రం అసలు తెచ్చుకోకండి, పెరుగుని తెచ్చుకోకండి. మనం పిల్లలుంటే ఒకవేళ పాలను తెచ్చుకుంటాం కానీ అలా పాలను తెచ్చుకోకూడదు. అలాగే కత్తులు అంటే కత్తి పీటలు, కత్తెర్లు, సూదులు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి అంటే ఇలాంటి వస్తువులను తెచ్చుకోకూడదు అనమాట. అది మంచిది కాదని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే సాధారణంగా ఏంటంటే చూపురు అంటే చీపురుని దానం చెయ్యకూడదు ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. చీపురుని వేరే వాళ్ళింటికి ఇస్తే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్టు భూమి అంటే భావిస్తూ ఉంటారనమాట. కాబట్టి మహిళలు తమ పుట్టింటి నుండి చీపురుని అసలు కూడా తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానమైనది. చీపురుని తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి మీతో పాటు మెట్టినింటికి తీసుకొచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి చీపురుని కూడా తెచ్చుకోకండి. అలాగే అంటే కూతుర్లు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులను మాత్రం చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయించరాదు. ఇనుముతో అంటే చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. మన జీవితం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి పుట్టింటి నుండి ఇనుముని అంటే ఇనుము వస్తువులు, ఇనుముకు సంబంధించినవి ఏవి కూడా తెచ్చుకోకూడదు. కూరగాయలను కూడా పుట్టింటి నుంచి తీసుకుని రాకూడదని మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర వంటివి పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో అంటే తీసుకురాకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు అంటే వీరబోసుకుని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే గనక నలుపు రంగు బట్టలు అంటే వేసుకోకూడదు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనం మన ఇంటికి వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా చాలామంది చేసే పనులు ఏంటంటే కనుక పెళ్లి కాక ముందుకు మేము ఇలా ఉండేవారం, అలా ఉండేవారం, మేము ఇలా చేసేవారం, అలా చేసేవారం, అలా చేస్తుంటాము అని చాలామంది కూడా అండి తలలు వీరబోసుకుని తిరుగుతూ ఉంటారు. మన పుట్టింటికి వెళ్ళినప్పుడు. మెట్టింట్లో ఉన్నప్పుడు ఏంటంటే మనం అత్త భయంతోనో లేదంటే భర్త తిడతాడనో ఏదో ఒక రకంగా జడ వేసుకొని చక్కగా ఉంటాం. కానీ పుట్టింటికి వెళ్ళిన తర్వాత తల వీరబోసుకొని మనం అంటే కొన్ని పనులు చేస్తూ ఉంటాం. అలా ఎప్పుడు చెయ్యకండి. అలా కనుక చేసినట్టయితే ఏంటంటే కనుక వారి ఇంట్లో ఉండే లక్ష్మీదేవి అంటే అలిగి వెళ్ళిపోతుంది. మనం ఏంటంటే ఆ ఇంటి ఆడపిల్లలం కాబట్టి అంటే మన ఇంటికి మనం వెళ్ళినప్పుడు, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటి పనులు మాత్రం చెయ్యకండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలాంటి పనులను చేయకూడదనమాట. అలా ఏంటంటే ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా శాపనార్థాలు పెట్టడాలు, తిట్టడాలు, అలాగే వచ్చేసి ఏంటంటే మన ఇష్టం వచ్చినట్టు మన తల్లిదండ్రుల మాట అంటే మాటలను అనడాలు ఇలాంటివి చెయ్యకండి. శపించటాలు కూడా చెయ్యకండి. మనం కోపం వచ్చినప్పుడు మన తమ్ముణ్ణో అన్ననో తిడుతూ ఉంటాం, అక్కనో, కానీ అలా మాత్రం తిట్టకండి. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా మనకు పుట్టింటి వాళ్ళు అంటే గొప్పవాళ్లే, మెట్టినింటి వాళ్ళు గొప్పవాళ్ళే, కానీ మనం ఆడపిల్లలం కాబట్టి మనం అలాంటి మాటలు అనకూడదని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా మనం ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మనం ఎప్పుడు కూడండి ఎంత సంతోషంగా ఉంటామో, ఎంత సంతోషంగా మన పుట్టింటికి వెళతామో లక్ష్మీదేవి వారికి అంత అంటే సంపాదన ఇస్తుందన్నమాట. అంతటి తరగని అంటే ఐశ్వర్యం కూడా వారికి ఇస్తుంది. కాబట్టి ఏంటంటే పుట్టింటి దగ్గర నుంచి ఇలాంటి వస్తువులని అస్సలు తెచ్చుకోకండి. మనం ముందు చెప్పుకున్న వస్తువులని తెచ్చుకోవచ్చు. మనం ముందు చెప్పుకున్న వస్తువులను తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. అలానే మనం తర్వాత చెప్పుకున్న వస్తువులు ఉన్నాయి కదా, ఆ వస్తువులని మాత్రం ఎప్పుడు కూడా మీ పుట్టింటి నుంచి తెచ్చుకోకండి. ఒకవేళ మనకు పిల్లలు ఉన్నారు, మా పిల్లలు పాలు తాగుతారండి, మా పుట్టింట్లో బర్రెలు ఉన్నాయి కాబట్టి మేము తెచ్చుకున్నాం, మా పుట్టింటి దగ్గర పాలు అంటే దొరుకుతాయి కాబట్టి మేము పాలని పెరుగుని తెచ్చుకున్నామండి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మనము అంటే వస్తుంటే దారిలో కూడా మనకు డబ్బులు పెడితే చాలా పాలు పెరుగు ఇవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అలా కూడా మనం తెచ్చుకోవచ్చు. కానీ మన పిట్టు అంటే పుట్టింట్లో నుంచి మాత్రం తెచ్చుకోకూడదు అనమాట. మన ఇంట్లో నుంచి మనం తెచ్చుకుంటే ఏంటంటే వారి ఇంటి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది, వారికి చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయి. ఒకవేళ ఈ శ్రావణ మాసంలో కనుక మీరు కనుకండి పుట్టింటికి కనుక వెళ్ళినట్టయితే మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా వారింటి నుంచి పాలు, పెరుగు, చింతపండు, కందిపప్పు, అలానే ఏంటంటే కనుక కత్తులు, సూదులు ఇలాంటివి మాత్రం అస్సలు తెచ్చుకోకండి. చీపురుని కూడా తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకోవడం వల్ల ఇబ్బందులకైతే మనం గురవ్వాల్సి వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీ పుట్టింట్లో నుంచి మనం ముందు చెప్పుకున్న ఏనుగు బొమ్మలు కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే కనుక బెల్లం కావచ్చు, అలానే మనం ఏంటంటే ఇంకా పసుపు, కుంకుమలు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇలాంటి వస్తువులు పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, ముఖ్యంగా ఈ మాసంలో తెచ్చుకోవాల్సిన వస్తువులు అనమాట. అప్పులతో చాలా ఇబ్బంది పడిపోతున్నాం, అప్పులతో మేము చాలా బాధపడిపోతున్నాం, అప్పు ఉందని మేము చాలా వరకు కూడా అండి అంటే దిగులు పడిపోతున్నాం, ఏం చెయ్యాలో మాకు అర్థం కావడం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక మీ అమ్మతోనో కానీ లేదంటే మీ పుట్టింట్లో మీ వాళ్ళతో ఎవరితోనైనా సరే, మీ అన్నలతోనైనా సరే ఏంటంటే ఒక కిలో బెల్లాన్ని ఇప్పించుకోండి. అంటే ఈ మాసంలో ముఖ్యంగా ఈ sravana masam పవిత్రమైన మాసం కదా, ఈ మాసంలో ఒక కిలో బెల్లాన్ని మీరు ఏంటంటే కనుక చక్కగా వారితో అంటే ఇప్పించుకోండి, అంటే కొనిపించుకోండి. కొనిపించుకొని అది మన ఇంటికి తెచ్చుకొని మనం కనుక ఆ బెల్లాన్ని మనం ఏం చేయకూడదండి. తెచ్చుకున్న బెల్లాన్ని కాస్త పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మనం వాడుకోవచ్చు. అలా కనుక వాడుకుంటే మన అప్పు అనేది మెల్లిమెల్లిగా తీరిపోతుందన్నమాట. మెల్లిమెల్లిగా తీరటానికి అవకాశం ఉంటుంది, అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే మనం ముందు చెప్పుకున్నాం కదా, మట్టి కుండని పెద్ద సైజులో ఉండేది ఎప్పుడు కూడా తెచ్చుకోకూడదు. చిన్న సైజులో ఉండే మట్టి కుండని తెచ్చుకోండి. చాలా చిన్న సైజులో ఉండే మట్టి కుండ అంటే కుండని తెచ్చుకుని ఉత్తరం వైపు కానీ లేదంటే దక్షిణం వైపు కానీ పెట్టుకోండి. పెట్టుకొని అందులో నీరు పోసుకొని ఉంచితే చాలా మంచిదన్నమాట. ఇలా ఏంటంటే కనుక భూమాత అనుగ్రహం కలిగి భూలాభం కలగవచ్చు, ఇంటి స్థలాన్ని మనం కొనుక్కోవచ్చు, ఇల్లుని కూడా మనం కట్టుకోవచ్చు. అది అలా ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఏంటంటే ఇది పరమ పవిత్రమైన మాసం కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులను కూడా ఈ మాసంలో మనం మన పుట్టింటి నుంచి తెచ్చుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైనవంటే కనుక ఇలాంటివండి అమ్మవారికి ఇష్టమైనవి అంటే గవ్వలు కావచ్చు, అమ్మవారికి ఇష్టమైన గోమతి చక్రాలు, చిట్టి గాజులు ఇలాంటివి మన ఇంటి నుంచి మనం తెచ్చు అంటే తెచ్చుకోవచ్చు. ఏదైనా వెండికి సంబంధించిన వస్తువుని కూడా మనం కొని తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వల్ల ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం పొందగలుగుతాం. కాబట్టి ఇలాంటి వస్తువులని మీరు అంటే ఈ మాసంలో తెచ్చుకోవచ్చు అనమాట. sravana masam పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో మనము అంటే మన అమ్మలు కానీ మనము అంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు అక్కడికి వెళ్తాం కదా, అలా వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా వరకు కూడా అండి కొన్ని వస్తువులను తెచ్చుకుంటాం కదా, గుర్తుపెట్టుకోండి. అందులో ముఖ్య ముఖ్యంగా పసుపు కుమ్ము అంటే కుంకుమని తెచ్చుకోండి. అలానే ఏంటంటే ఒక్కల్ని, తమలపాకుల్ని, అలానే కాకుండా తాంబూలాన్ని తెచ్చుకోవచ్చు. కానీ దానితో పాటు ఏంటంటే కనుక ఇలాంటి కొన్ని వస్తువులను మాత్రం తెచ్చుకోకండి. అలానే కాకుండా ఏంటంటే ఈ జాగ్రత్తలు పాటిస్తే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. మీకు అదృష్టము ఐశ్వర్యము తప్పకుండా కలుగుతుంది. మంచి శుభ ఫలితాలు వస్తాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడు కూడా చక్కగా అంటే సుఖ సంతోషాలతో పాటు ఐశ్వర్యం సమృద్ధిగా కూడా లభించడానికి అవకాశం ఉంటుందన్నమాట.